తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ప్రార్థన ప్రాముఖ్యత అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ధ్యానపూర్వకంగా లేఖనానుసారంగా ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. నిజమే, క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది ఏదైనా ఉన్నది అంటే అది ప్రార్థన. ప్రార్థించని క్రైస్తవుడంటూ ఉండడు. ప్రార్థించకపోతే ఆ వ్యక్తి క్రైస్తవుడే కాదు. సో ప్రార్థన ప్రియమ దేవుని పిల్లలరా, ఒక మానవ జీవితానికి గుండెకాయ ఎంత ప్రాముఖ్యమో క్రైస్తవ జీవితం కూడా అంతే ప్రాముఖ్యం. గుండె ఆడితేనే మనిషి బ్రతుకున్నట్లుగా, ఆ గుండె ఆడకపోతే చనిపోయినట్లుగా ఎలా అనుకుంటామో అలాగే ప్రార్థన చేస్తున్న వ్యక్తి కూడా జీవించటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేయకపోతే చనిపోతాడు. అంటే దాని అర్థం ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోతాడు అని అర్థం. చాలామంది మాట్లాడతారు ప్రార్థన ఒక వెన్నెముక లాంటిదని, ప్రార్థన ఒక ప్రాణవాయువు లాంటిదని మాట్లాడుతున్నట్లుగా చాలామంది నోట నేను విన్నాను. నిజమే, ప్రాణవాయువు అది పీల్చుకుంటేనే మనిషి బ్రతుకుతాడు, లేకపోతే చనిపోయినట్లుగా. వెన్నెముక చాలా స్టాండ్గా అంటే నిలబడి ఉంటేనే అవి తేదం చేసుకుంటాడు. అంటే ప్రార్థన చేయకపోతే తన వెన్నెముక స్ట్రైట్గా నిలబడటానికి మనిషి అవకాశం ఉండదు, అనేక విషయాల్లో పడిపోతాడు అని. గాలి పీల్చుకుంటేనే మనిషి బ్రతుకుతాడు కనుక ఆ గాలి ఉచితమే చుట్టూ ఉంటుంది, దాన్ని నేను పీల్చుకోను అనడానికి ఆ వ్యక్తి ఎలా చనిపోతాడో, ప్రార్థన చేయటము మన అవసరం తీరితే కనుక ప్రార్థన చేయను, ప్రార్థన చేయలేదు అని అనుకోండి, ఆ వ్యక్తి ఆటోమేటిక్గా ఆధ్యాత్మికంగా చనిపోతాడండి. కనుక ప్రార్థన, ఒక భక్తుడు అన్నారు, ప్రార్థన ఆత్మకు పట్టే చెమట అన్నాడు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, దైవ గ్రంథాన్ని మీరు పరిశీలన చేసినట్లయితే దైవ గ్రంథంలో కూడా ప్రార్థన ప్రారంభించబడినట్లుగా లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. చూడండి, మాట చదువుకొని త్వరితగతిని మనం అనుకున్నటువంటి మాటనే ముఖ్యమైన విషయంగా తీసుకొని ముందుకు వెళదాం. చూడండి, ఇక్కడ ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ప్రార్థన ప్రారంభించబడినట్లుగా లేఖనాల్లో మనకు కనబడుతుంది. ఆ మాట చదువుతున్నాం చూడండి. మరియు ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం అండి. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషును పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని చెప్పబడుతుంది. ఆదాం గారికి ఇద్దరు బిడ్డలు, పెద్ద వెళ్ళి చిన్నోని చంపేశాడు హేబెల్ని.
తదుపరి అవ్వ ఆదాము దేవుడు జ్ఞాపకం చేసిన షేతును అనుగ్రహించాడు. ఏమండి, ఆ షేతు కూడా దేవుడు ప్రేమించి చక్కటి కుమారుని ఇచ్చాడట. ఆయన పేరు ఎనోష్. ఆ ఎనోషు కాలంలో ప్రార్థన ప్రారంభించబడింది అనని లేఖనాలు మనం ఇక్కడ చూస్తున్నాం. మీరు గమనించినట్లయితే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ అన్ని ప్రారంభాలన్నీ కూడా మనకు ఆదికాండంలోనే కనబడుతూ ఉంటాయి. అంటే దాని అర్థము ఆదికాండంలో ప్రారంభించబడినటువంటి ఆ వ్యక్తుల యొక్క జీవిత విశేషాలే ఆదికాండంలో ఉన్నటువంటి ఆ యొక్క సృష్టి క్రమంలో ఉన్నటువంటివే మిగిలిన గ్రంథాల్లో వ్యాపించి ఉంటాయి. అంతేగాని కొత్త కొత్త విషయాలు అప్పటికప్పుడే పుట్టుకొచ్చినట్టు అనిపించినా దాని మూలానికి వెళితే ఆదికాండంలో దాని నుండి వచ్చిన పిల్లలే అన్నట్లుగా మనకు అర్థమైపోతుంది. కనుక ఆదికాండం అన్నిటికీ ప్రారంభాల గ్రంథం, ఉత్పత్తుల గ్రంథం, మర్చిపోకండి. సో ఇక్కడ ఆ ఆదికాండంలోనే విషయం చెప్తున్న మాట ఏంటంటే ప్రార్థన ప్రారంభమైంది అంటున్నాడు. అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఇక్కడ ఆదికాండంలో ప్రార్థన ప్రారంభమైంది అని మనం అనుకుంటే ఇక ముగింపు ఎక్కడా అని అడిగితే మనం ఊహ ఆ ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం చివరి భాగంలో ఆమేన్ అని అనుకుందాం. సో ఈ మధ్యకాలంలో అనేక మంది భక్తులు ఎన్నో విషయాల గురించి ప్రార్థించారు, ఏమండి ఫలితాలు పొందుకున్నారు. కొన్ని ప్రార్థనలు నేను వినను, మీ ప్రార్థన నాకు వెక్కసమైనది, ప్రార్థన చేయొద్దు అని చెప్పినటువంటి భాగాలు మనకి ఎన్నో కనబడుతూ ఉంటాయి. సో ఆ అన్నిటి విషయం ఇప్పుడు కాదు, కానీ మనకు కావాల్సిన ప్రార్థన ప్రారంభమైంది, ముగింపు కనబడుతుంది. ఎక్కువ సమయం చేసిన ప్రార్థన ఏది ఉన్నది అని బైబిల్లో మనం అడిగితే పాత నిబంధనలో నలభై రోజులు ప్రార్థన హైయెస్ట్ అనుకుంటే తదుపరి మూడు రోజులు, ఏడు రోజులు, రోజు, ఆల్ నైట్, ఇలా ఎన్నో మంది ఎంతో మంది భక్తులు వారి వారి అవసరతను బట్టి వారి యొక్క విధానాన్ని బట్టి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించి మొరపెట్టి దేవుణ్ణి అడిగి ఎన్నో విజయాలు పొందుకున్నారు. ఎన్నో కార్యక్రమాలు దేవుని ద్వారా జరిగించి ఆయన నామాన్ని మహిమ తెచ్చారు. వీళ్ళు ఘనపరచబడినట్లుగా లేఖనాలు అనేక మంది భక్తులు మనకు ఉంటా కనబడుతున్నారు. సో మనకు కావాల్సింది ఈ మాటని ఇక్కడ తీసుకుని మనం వెళ్ళినట్లయితే అసలు ప్రార్థన అనగానే మనం బాగా గమనించవలసిన విషయం ఏంటి అని అంటే, ప్రార్థన అనగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మన మనవులో చెప్పుకోవటం, బ్రతుమలాడుకోవటం, ప్రాధేయపడి అడగటము, ఏమండి సాష్టాంగపడి నాకు ఇది కావాలి అని దేవుని దగ్గరికి వెళ్ళి మనం మనవి చేసుకోవటం, ప్రాధేయపడి అడగటమే మరి ఇవన్నిటికీ ప్రార్థనే అని కూడా మనం మరి సంబోధించుకోవచ్చు. ఈ ప్రార్థన విషయమై మనం ఏం చేయాలి అంటే, ప్రార్థన మరి ప్రారంభించబడింది. సో ప్రార్థనకి కూడా నేను వింటాను అనని దేవుడే వాగ్దానం చేసినట్లుగా మనకి లేఖనాల్లో మనకు కనబడుతుందండి. బాగా గమనించాలి. ఇక్కడికి పాత నిబంధన అంతా కూడా మరి నలభై దినాల నుండి ఒక్క క్షణం వరకు కూడా అనేక మంది ప్రార్థన చేశారని అని విన్నాము. ఈ ప్రార్థనకు ప్రియమైన సోదరులరా, ఈ ప్రార్థనకు మనం గమనించవలసింది ఏంటి అంటే, ఈ ప్రార్థన నేను వింటాను అని దేవుడే వాగ్దానం చేశాడు. ఎక్కడా అని అడిగితే యిర్మీయా పుస్తకాన్ని ఒక్కసారిగా మనం తీసుకున్నట్లయితే దీన్ని అందరూ అంటారు దేవుని యొక్క ప్రార్థన ఫోన్ నెంబరు అని అంటారండి. నిజమే కావచ్చు, త్రిబుల్ త్రీ అదే. మరి యిర్మీయా ముప్పై మూడు మూడు వచ్చిన ఏమనుంది? నాకు మొర్రు పెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తాను. నువ్వు గ్రహింపుండదు అంటే నాకు మొరపెట్టు, నీ బాధ ఏంటో పరిస్థితి ఏంటో నా దగ్గరికి రా, నాకు మొరపెట్టు అని దేవుడు చెప్తున్నాడు. ఏమండి, అది నేను విన్నానా? నీ జయ జీవితమే. వినేటట్టుగా నీ మొర నా దగ్గరికి చేరాలి కదా. అది కనుక మొరపెట్టుము అంటున్నట్టు మనకు కనబడుతుంది. అదే కీర్తన గ్రంథానికి మనం వెళ్ళినట్లయితే అరవై ఐదో కీర్తనలో ఏమంటుందంటే అక్కడ చెప్పబడుతున్న మాట ప్రార్థన ఆలకించువాడా అని మనకు కనబడుతుంది. సర్వ శరీరులు నీ యొద్దకి వస్తారు అంటే ఇక్కడ ఒక మాటను గమనించుకోవాలండి. అంటే ప్రార్థన ప్రారంభమైంది, భక్తులు ప్రార్థన చేస్తే వింటాను అని వాగ్దానం అనేది కనుక అనేక మంది భక్తులు ప్రార్థించారు, జయం పొందారు. ఓకేనా? సో మనకి వాగ్దానాన్ని బట్టి ఇంకొక మాటగా తీసుకుంటే ఇక్కడ చెప్తున్న మాట ప్రార్థన ఆలకించువాడా, అరవై ఐదో కీర్తన రెండో వచనం అండి. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. అవును, సర్వ శరీరులు ఆయన యొద్దకు రావాలేదో ఒకరోజు. ఈరోజు నీ పరిస్థితిని బట్టి, ప్రభావాన్ని బట్టి, అధికారాన్ని, ధనాన్ని బట్టి, ఆధిక్యతను బట్టి ఒకళ్ళు రాకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు నువ్వు ఓడిపోయిన తర్వాత, లేకపోతే స్థితిగతులు అస్తవ్యస్తమైనప్పుడు తప్పనిసరిగా క్రీస్తు ప్రభుని తప్పనిసరిగా ఆయన దగ్గరికి రావాలి. ఫిలిప్పీ పత్రికలో అపొస్తలుడు పౌలు గారు చెప్పిన మాట ఏంటి అంటే, ఆయన అంటాడు, ప్రతి మోకాలు ఆయన నామను వంగాలి, ఆ ప్రతి నోరు, ఆ ప్రతి నాలుక లేకపోతే నోరు యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనాలి అని చెప్పబడుతుంది. అంటే చనిపోయేటప్పుడైనా సరే ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తుందంటే అందరి జీవితంలో నెరవేర్చబడాలి దేవుని మాటగా. ఆ చనిపోయేటప్పుడైనా సరే వాళ్ళ స్థితిగతుల్లో ఫెయిల్ అయిపోయినప్పుడు ఆ పాస్టర్ గారిని నేను పిలిపించిన ప్రార్థన చేయించు అనే మాట నోటితో ఒప్పుకుంటారు. ఆ ఆయన చాలా మంచోడు యేసు ప్రభులు అని తప్పనిసరిగా ఏ వేరొకరి దగ్గరే ఒప్పుకొని తీరాలి. అదే వాగ్దానం నెరవేర్పు. అంటే దాని అర్థము సర్వశరీరులు ఆయన దగ్గరకు రావాలి. ఆ ప్రార్థన ఆలకించేవాడైనా నీ మనవులు వింటాడు. వింటానని చెప్తున్నాడు. ప్రార్థన ప్రారంభించింది, ప్రారంభించడానికి అవకాశం ఇచ్చింది ఆయనే, వాగ్దానం చేసింది కూడా దేవుడే, నేను ప్రార్థన ఆలకిస్తానని చెప్పింది కూడా దేవుడే. అంటే దాని అర్థము ఈ విధానంగా దేవుని యొక్క చిత్తాన్ని బట్టి అలా ప్రార్థన ప్రారంభమైంది, వాగ్దానం చేయబడింది. అలా కొద్దిగా పాత నిబంధన కొత్త నిబంధన గ్రంథాలకు వెళ్తే ఒక రోజున యేసు ప్రభులు వారిని శిష్యులు అడిగారు ఒక మాట, అయ్యా యోహాను శిష్యులైతే ప్రార్థన మరి వాళ్ళకి నేర్పాడండి, మీరు కూడా మాకు కూడా ప్రార్థన నేర్పండి అని అడిగారండి. ఆ మాట అడుగుతున్నాను చూడండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానో దీన్ని చదివిన తర్వాత కొద్దిగా పాత నిబంధనలోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ రావటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, లూకారాసిన సువార్త పదకొండు అధ్యాయం మొదట వచ్చి నేను చదువుతున్నానండి. లూకా సువార్త పదో పదకొండు మొదట వచ్చింది. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన నేర్పమని ఆయన అడిగాను. ఏం చేశారంట? అయ్యా, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పాడు, మాకు కూడా నేర్పొచ్చు కదా, మరి నా మూడు సున్నా సంవత్సరాల దగ్గర దగ్గర మీతో వెంబడిస్తూ ఉన్నాం, మా ప్రార్థన నేర్పండి అని అన్నాడు. అంటే ఆయన నేనే ప్రార్థన చేస్తాను, ఇక నేను చేస్తాను, మీకు అవసరం లేదులే అని చెప్పలే. అంటే ప్రతి వ్యక్తి తనకు తానుగా మంచినీళ్ళు ఎలా తాగితే దాహం తీరుతుందో, తనకైతే బలహీనత వస్తే జ్వరం అయితే ట్యాబ్లెట్ తనేసుకోవాలి కనుక ప్రార్థన కూడా వీరు అడగటము అంటే నేను చేస్తానులే అని అనలేదు. వీళ్ళు అడగంగానే ప్రార్థన నేర్పించినట్లుగా మనకి మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తామండి. ఇక్కడ ఒకసారి వెనక్కి వెళ్ళి రావటానికి ప్రయత్నించేద్దాం. ఏంటా వెనక్కి అని అంటే, పాత నిబంధన గ్రంథం మొత్తం మీరు చూసినట్లయితే మరి ఒక యాజకుడిగా ఉన్నటువంటి ప్రధాన యాజకుని దగ్గరే వీళ్ళు మనవులన్నీ చెప్పుకోవటం, ఆయన వెళ్ళి దేవుని దగ్గర మరి విన్నవించుకోవటం, మళ్ళీ తిరిగి వచ్చి చెప్పటము, ఇలా బలులు ఇవ్వటం జరిగింది. సో అలాగే పాత నిబంధన అంతా కూడా ఎవరైనా ఒకరు మాకు ప్రార్థన చేయండి, నేర్పించండి అని అడిగినట్లు మనకు కనబడదు. ప్లస్ ఆ పాత నిబంధనలు ఎవరైనా సరే ప్రార్థన నేర్పించినట్లుగా అడిగినట్లుగా కానరాదు. సో ప్రార్థన చేయలేదా అంటే చేశారు. ఎవరైనా వారికి వారు చేసుకున్నారు. కొందరు భక్తులు ఒకరికొకరు చేశారు, ఒకరికొరకు కొన్ని చేసిన ప్రార్థనలు కూడా ఉన్నాయి, లేవంటాను కూడా లేదు. కనుక ఈ సమయంలో మనకు కావాల్సింది ఏంటంటే, కానీ నేను అడిగి నేను చెప్పేది ఏంటంటే, ప్రార్థన నేర్పించినట్లుగా లేకపోతే మాకు నేర్పించండి అని అడిగినట్లుగా లేదు అన్న మాటనే నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇక్కడ అడిగారు. అడగంగానే ప్రియమ దేవుని పిల్లలరా, యేసు ప్రభులు ప్రభువు కూడా నేర్పించిన తర్వాత ఏమన్నాడో ఆ మాట చూ చదువుకుని ముగించుకుంటాను, చూద్దాం, ముగించుకుందాం చూడండి. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయంలో మనకి ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని? ఆరో అధ్యాయంలో ప్రార్థన నేర్పించమని శిష్యులు అడిగారు కదా, ఆ ప్రార్థన ఇక్కడ నేర్పిస్తున్నాడు. దీనిని కొండ మీద ప్రసంగం. అక్కడ అనేక మంది జనాలు ఉన్నారు, శిష్యులు ఆయన ఎదురు కూర్చున్నారు. ఆ కొండ మీద కూర్చొని చెప్తున్న బోధ ఇది. ఏమండి చూడండి, ఇక్కడ మాట్లాడుతున్న మాట ఐదో వచనం చూసినట్టే ప్రార్థన ఎలా చేయకూడదు, ఒకవేళ ఆయన చిత్తానుసారం చేయనటువంటి ఏ పేరు పెట్టాడో ఒక మాట, ప్రార్థన ఎలా చేయాలో ఎలా చేయకూడదో చెప్పాడు. ఇలాగే స్టార్ట్ చేసి ఇలాగే ముగించాలి అని చెప్పాడు. ఉపవాస ప్రార్థన కూడా చేయొచ్చు, ఎక్కడ చేయొచ్చు ఎలా చేయొచ్చు కూడా చెప్పడం జరిగింది. ఏమండి అంటే దాని అర్థము చదవటానికి ముందు కొద్ది వివరిస్తున్నాను. యేసు ప్రభులు వారు ప్రార్థన చేశాడు. ఆయన గురించి ప్రార్థన చేసిన వ్యక్తిగతంగా అనేక మంది గురించి ప్రార్థన చేశాడు, ప్రార్థన గురించి బోధించాడు, ప్రార్థన నేర్పించాడు.
అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఆయన జీవితం అంతా ఇక్కడ పగలంతా కూడా పనిచేసినట్లయితే, సువార్త ప్రకటించినట్లయితే, రాత్రికాల సమయంలో దేవునితోనే దేవునితో చెప్పటము, ఆయన ఏం చేయమంటున్నాడు అని గ్రహించటం, ఆయనతో మరి ప్రార్థించినట్లుగా లేఖనాల్లో సువార్తలో అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. కనుక ప్రియ దేవుని పిల్లలరా, ఆయన ప్రార్థన గురించి చెప్తున్నాడు. అంటే యేసు ప్రభులవారు ఏ పని అయితే చేశారో అదే చెప్పారు, ఏదైతే చెప్పారో అదే చేసినట్లుగా లేఖనాలు ఆయన సువార్త ఆయన జీవితంలో మనకు ప్రస్ఫుటంగా మనకు కనబడతాయి. కనుక ఇక్కడ మాట్లాడుతున్న మాట ప్రార్థన గురించి అడగంగానే ఆయన అంటాడు, వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అంటాడు. వేషధారులు అంటే ఎవరు అంటే వేషధారులు అనుకుందాం జనరల్గా, వేషాలు వేసేవారు అనుకుందామా, పోనీ ఆ సినిమా యాక్టర్లుగా ఉన్నటువంటి పరిస్థితి అనుకుందామా? వాళ్ళు వేషధారుతో నా మరి మేకప్ వేసుకుంటారు, వేషాలు వేస్తారు, కానీ వాళ్ళ నిజ జీవితం మాత్రం అది కాదు. వాళ్ళు వేషం వేసి దాన్ని విడిచిపెట్టేస్తారు. అంటే ఆ యొక్క పాత్రకు సంబంధించిన విధానంలో వాళ్ళ మాటలు కానీ క్రియలు కానీ ఉండటానికి ఉండవు. కనుక వాళ్ళు వేషాలు వేసేటటువంటి వారు. అంటే మరి ప్రవర్తన ఒకలాగుంటుంది, క్రియలాగుంటుంది, ఒకలాగుంటుంది, మనసులో ఉన్న భావన మరొకలాగుంటుంది. వాళ్ళు వేషధారులు అన్నట్లుగా పరిసయ్యులు శాస్త్రుల గురించి మాట చెప్తున్నాడు. వేషధారులు ప్రార్థన చేయాలంటే సెంటర్ ప్లేస్లో కూర్చొని మహాప్రార్థన భక్తులా చేసేటటువంటి వారు ఉంటారు. అలా వద్దు, వాళ్ళు అలా చేయొద్దు. ఒకరు ధర్మం చేసిన ధర్మాత్ములు అన్నట్టుగా బహిర్గతంగా చేస్తారు, అలా చేయొద్దు. మరి ఎలా చేయాలండి అని అడిగితే అలా చెప్పుకుంటూ వచ్చి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడవ వచనం నేను చదువుతున్నాను చూడండి. ఎలా చేయకూడదు, ఎలా చేయాలో. అలా చేయకూడని వ్యక్తులుగా చేస్తే ఒకసారేమో వేషధారుల వలె ఉంటుంది అన్నాడు. చేయకూడని వ్యక్తుల వలె చేస్తే అన్యుల వలె మీరు చేస్తున్నారు, అది వద్దు అన్నట్లుగా ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటల్లో భావన కనబడుతుంది. చూడండి, ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఏడవ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు. అంటే మాటలు కూడా వ్యర్థమైన ఉంటాయా? వ్యర్థమైన మాటలు ఎందుకు అంటే ప్రార్థించేటప్పుడు వ్యర్థంగా మనం ప్రార్థన చేస్తామన్నమాట. వేషధారుల వలె మధ్యలో అందరూ వినేటట్టుగా, అంటే ప్రార్థించేటప్పుడు మన గొప్పతనం ఏదో, నేను ఫలానా కోరు చేసిన, ఆయన కోసం ఈయన కోరు చేసినని వ్యర్థముగా మాట్లాడతారట. వ్యర్థమైన ప్రతి మాట దేవుని దగ్గర లెక్క చెప్పాలి. వ్యర్థముగా వద్దు. నువ్వు పలికే మాటను బట్టి నీతిమంతుడు అవినీతిమంతుడువా అనేది అది తెలిసిపోతుంది. మనం చేసే ప్రార్థన బట్టి ఆధ్యాత్మిక సంబంధ విషయాలు అడుగుతున్నామా, శరీర సంబంధమైన భూ సంబంధమైన మనం అడుగుతున్నామా అనని మనం ప్రార్థిస్తున్నప్పుడు మన మనసు ఏంటో దేవునికి అర్థమైపోద్ది. మనం దైవ గ్రంథాన్ని మనం చదివినప్పుడు దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం ఏంటో మనకు అర్థం అవుద్దండి. మన మనసు చేసి మనం ప్రార్థన చేసేటప్పుడే ఏం అడుగుతున్నామో అని అడగక ముందే మన ఉద్దేశాలను కూడా తెలుసండి ఆయనకి. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు. అన్యజనులు ఎక్కువగా మాట్లాడితే వాళ్ళకి తెలియదు.
లోకముందు నాశ గతించిపోద్దని తెలియదు. మనమైతే లోకంలో వేరయ్యి క్రీస్తు స్వరూపంలో మార్చబడటానికి రక్షించబడ్డాం కనుక మీరు వారి వలె చేయొద్దు, మరలా వెనక్కి స్థితిలోనికి వెళ్ళొద్దు అని తెలియదు. ఆ వెనక స్థితికి వెళ్తే మొదటి స్థితి కంటే కడపటి స్థితి బహు ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోతారు కదా అంటున్నాడు దేవు దేవిక ఈ మాటను బట్టి. కనుక అన్యజనుల వలె వద్దు వద్దు అంటున్నాడు. అంటే వద్దు అన్నాడంటే మనం చేసేమనుకోండి ఆజ్ఞాతిక్రమే కదా. ఇంకో కింద లైన్లో కొన్ని చదువు విస్తరించి మాట్లాడుతూ మనం వినబడని వారు తలంచుతున్నారు. నీ తలంచేది దేవుని తలంపుకు అడ్డు కడతావేటి? నీ ఉద్దేశం ఏంటి, నా ఉద్దేశం ఏంటంటున్నది యెషయా గ్రంథం యాభై ఐదులో. అలా కాకుండా నువ్వు అన్యజనుల వల్లే విస్తరించి మాట్లాడొద్దు, విస్తారమైన మాటలు నీకొద్దు. విస్తారమైన మాటలను మాట్లాడమంటే దోషం ఉండక మానదు అంటాడు మహాజ్ఞాని. కనుక ఈ రోజు తగులుకుంటే రేపు ఇవాళ దాకా నేను ప్రార్థన చేస్తూనే ఉంటానంటున్నాడు. అంటే ప్రార్థన ఏం అడుగుతావు? ఏం కావాలి నీకు? ఎంత కావాలి? ఏం కావాలి? ఇంకా కిందకి చదివితే ప్రియ దేవుని పిల్లలరా, అడగక ముందే తండ్రి అయిన దేవునికి మీ మనవులని మీకు కావాల్సిందేంటో తెలుసు కదా, తెలుసు కదా. సో అలా తెలుసు, ఇలా చేయొద్దు, అన్ని జనుల వల్ల విస్తరించిన మాటలు విస్తారమైన మాటలు దోషం ఉంది కదా, వద్దు, అన్ని తండ్రికి తెలుసన్నటువంటి యేసు ప్రభులు వారే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. సో ఈ అడుగుడి ఇయ్యబడును, మరి ఇక్కడ ఆయనకు అడగకముందు తెలుసు కనుక ఎందుకు అడిగారు అనేది ప్రభుచితమైతే నన్ను ఉంచితే దేవుడు కృప చూపితే రేపు మాట్లాడతా. సో ఇక్కడ మనకు మనకు కావాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు విస్తరించి మాట్లాడొద్దు, విస్తరించి మాట్లాడొద్దు, దోషగా నిలబడిపోతున్నావు. అందుకే యాకోబు అంటాడు, మీరు వినే మాటలను బట్టి మీరు మోసపోతున్నారు, చెప్పే మాటలు బట్టి మోసపోతున్నారు. చేసే క్రియల కంటే చెప్పే మాటలను బట్టే దైవ గ్రంథంలో మొట్టమొదట ఆధ్యాత్మిక జీవితాన్ని పతనావస్థకి ప్రారంభం వినేదాన్ని బట్టి. అదే కదా అవ్వ ఆదాం వినే మాటను బట్టే కదా ఏంటి. కనుక వినే జాగ్ర జాగ్రత్తగా ఉండాలి, మనం చెప్పేవి కూడా మన జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. ఏంటి విస్తరించి కూడా మాట్లాడొద్దు, వినేది జాగ్రత్తగా ఉండాలి, చెప్పేది కూడా జాగ్రత్తగా ఉండాలి. సమన్వయపరుచుకుంటూ జాగ్రత్తగా మాట్లాడాలి. నోరుంది కదా అంటే నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేతాను అంటే కుదరదండి. నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తేనే, నీ ఇష్టం వచ్చినట్టు గంతులేస్తేనే సమాజమే ఊరుకోదు కదండి మన ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితులే. కనుక ఇక్కడ దేవుడు చెప్తున్న, క్రీస్తు ప్రభువు చెప్తున్న మాట ఏంటి అని అడిగితే, విస్తరించి మా అన్యజనులు ఉండొద్దు అంటే అలా చేయొద్దు. మరి ఎలా చేయాలి? ఎలా చేయాలి అంటే అన్యజనుల వలె వద్దు, విస్తరించి మాట్లాడద్దు. ఎలా చేయాలంటే అడగకముందే తండ్రి తెలుసు కనుక పరలోకముందున్న మా తండ్రి అని ప్రారంభించండి. ఆ తండ్రికి నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను మీరు ప్రార్థన చేయమని అడిగారు కదా, అడిగారు కదా, ఇలా చెప్తున్నా ఆలకించండి, ఇలా చేయొద్దు చేయొద్దు అని చెప్పి పరలోకమందున్న మా తండ్రి అంటే తండ్రి పైన ఉన్నాడు, మనందరికీ తండ్రి. ఆ తండ్రితో ప్రారంభించి నీకు కావాల్సిన లిస్ట్ అంతా కూడా అన్యజనుల వలె విస్తరించి మాట్లాడొద్దు, ఏమంటే విస్తారమైన మాట్లాడొద్దు, వేషధారణతో కూడినటువంటి విధానంలో ఓ ప్రార్థన వద్దు. కనుక అవి మానేసి నీ అవసరత ఏదైతే ఉందో సూటిగా తేటగా ఉన్నది ఉన్నట్లుగా యథార్థ రీతిలో నువ్వు చెప్పితే ఆ లిస్ట్ అంతా చదివి మీ కుమారుడు క్రీస్తు ధర్మం ప్రసాదించండి అంటే సరిపోతుంది అని నేర్పించారండి. అలాగే ఇంకో మాటగా చూసుకుంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఉపవాస ప్రార్థన కూడా పదహారు వచనంలో మనం చూస్తూ ఉంటాం. సో ఇక్కడ మనకు కావాల్సిన, మనం ఆలోచించవలసిన మాట ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, బాగా ఆలోచించాలి. ఏంటంటే ప్రార్థన చేసేటప్పుడు తప్పనిసరిగా మనకు ఒక ఆ నమ్మకత్వం ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చేవానికి ఆయన ఉన్నాడనియు, అడుగోని సమస్తము ఫలితాలైన ఇవ్వగలిగిన వాడనియు గుర్తెరిగి నమ్మి రావాలి. అంటే ప్రార్థన అనేది నమ్మకత్వంతో ఆయన దగ్గరికి సమస్తము దొరుకుద్ది, అన్నీ సరిచేయబడతాయి. ఆయన సరిచేయలేని లేనిదంటూ ఏది లేదు, ఆయన ఇవ్వనిదంటూ ఏది కూడా లేదు. సో నీకు నాకు కావాల్సింది ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన వాగ్దానం చేస్తుంది, వాగ్దానం ఉంది, వింటాను అని, సర్వశరీరుల ప్రార్థన ఆలకిస్తానని ఉంది, యేసు ప్రభువులకు చెప్పండి అని ఉంది, యేసు ప్రభువులు ప్రార్థన నేర్పించి ఎలా చేయాలో చేయకూడదో కొన్ని చెప్పడం జరిగింది. సో ఇవన్నిటిని బట్టి పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ యేసు ప్రభు మాటను బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. అంతేగాని విస్తరించి మాట్లాడేయటము, అన్యజనుల వలె కాని దానికి కావాలని. ఇప్పుడు నేను కలెక్టర్ చదవలేదండి, కలెక్టర్ ఏదోలాగా ఇచ్చేసే, నేను కలెక్టర్ చేసేనంటే ఇదేంటి లోకంలోనే ఇలాంటి సాధ్యపడదు కదా, అదే వ్యర్థమైన మాట అంటే. లేకపోతే మన గంగిరెద్దుల ఊరంతా తిరిగేస్తారండి, అది తాగుబోతుల్లో తిరిగేస్తారండి. వాళ్ళు కాపాడేసే, దీవించే, రక్షించే, దీవించేసే, తట్టలతో పుట్టలో నెత్తి మీద కుమ్మరించేసే అని అంటారు. కరెక్టా? అసలు బ్రతుకు బాగులో ఉన్నప్పుడు తట్టలతో పుట్టలో దీవెనల నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఏం చేసుకుంటాడు? అది కాదు, అలా కాదు చేయవలసింది. వాళ్ళ గురించి ప్రార్థన చేయొద్దంట్లే. తండ్రి, ఈ నుండి పాప బంధకాల నుండి విడిపి విడుదల పొందినట్లుగా నీ గురించి తెలుసుకుని తన ఎంత ప్రమాదం ఉందని గ్రహించి మీ చిత్తానుసార రక్షణ వైపు మళ్ళీ మళ్ళీనట్లుగా దయచేసి నీ కృప వారి కనుపరచునాయనా, నీ మాట వినేటటువంటి కృప సహాయం చేయనాయనానికి అన్నట్లుగా ముందు రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. కానీ ఆడేమో ఊబులో ఉండి ఎన్ని దేవుళ్ళ నెత్తి మీద పోతే పైకెక్కేది ఎలా ఎక్కుతాడు? దేవుళ్ళు పైకెక్కుతాయా? కనుక ఆ విధంగా ప్రార్థన చేస్తూ అది వ్యర్థమైనటువంటి విధానంలో ఉండేటువంటి ప్రార్థన కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అనాలోచితంగా ఓ ఇక ఆల్ నైట్, ఈ నైటు, ఆ నైటు నేను చేయొద్దంట్లే. అంత చేయవలసింది ఏముంది నీకు? అంత టైం ఏం చేయాలి? ఉదయం నుండి ఏ రోజుకు ఆ రోజు ప్రార్థన చేస్తావు కదా, ఏ ఏ ఏ టైంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఏ ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు కదా, ఎన్ని ఎంత ఎంత సమయం చేయాలి? అసలు వాక్యం ఎంత సమయం వింటున్నావు? వాక్యం ఎంతవరకు చదువుతున్నావు? ఎంతవరకు గ్రహించాలని చిత్తానుసారం నడవటానికి నీ జీవితంలో ప్రయత్నం చేస్తున్నావు? ప్రార్థన అనేటువంటి విధానంలో అనాలోచితంగా అక్కడే కూర్చొని చదివేదాన్ని బట్టి, ప్రవర్తించేదాన్ని బట్టి, లేకపోతే దేవుని చిత్తాన్ని నడిచే విషయాల్లో వెనకబడిపోతున్నావేమో. ఏమండి, నీకు ప్రార్థించవలసింది ఏముంది? ఇవ్వంది ఏది ఉందో చెప్పు పోని. జనరల్గా ఆలోచిద్దాం. దేవుడు ఇవ్వందంటూ ఏదో నీ దగ్గర ఉందా? ఒకటి. ఏమండి, ఒకవేళ ఆయన చేయందంటూ ఏదైనా ఉందా నీ దగ్గర పోని? ఏమండి, చేసాడా, ఇచ్చాడా, ఓకేనా అనుకున్నప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? వాటన్నిటి ద్వారా ఆయన నామను మహింపరుస్తూ, అయ్యా ఈ రోజు నేను సజీవంగా ఉంటే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని అంటూ మొట్టమొదట ఆయన దగ్గరికి వెళ్ళగానే ఏం చేయాలో తెలుసా? నీదేదో నీ లిస్టు చదివేస్తే, నీ లిస్ట్ అంతా కూడా సూపర్ మార్కెట్లో లిస్టు పెడితే, లిస్టు మీద లిస్టు పెడితే అవన్నీ సరి చేసి అదంతా ప్యాక్ చేసేటటువంటి వరుస ఉండదండి. అంటే నువ్వేదో సుపీరియర్వి, దేవుడి అసిస్టెంట్ అని లిస్టుల మీద లిస్టులు పెడితే కుదరదండి. ఉన్నది ఏంటో, కావాల్సిందేంటో, లేనిదేంటో నీ మనసాక్షిని అడుగు చూస్తే కృతజ్ఞతలు చెల్లించి నమ్మకముగా ఏదైతే లేకుండా ఉందో అది అడగటానికి ప్రయత్నించి వెంటనే శాంక్షన్ చేస్తాడు దేవుడు. ఏముంది అంటూ ఏది ఉందో చెప్పు, అన్నీ ఇచ్చాడు కదా. నువ్వు అడిగితేనే ఇచ్చాడు, కొన్ని అడగపోయినా ఇచ్చాడు. అన్ని విషయాల్లో కూడా నిన్ను ఎంతగానో మేలు చేయబట్టే కదా ఈ రోజు క్షేమంగా ఉండటానికి అవకాశం ఉంది. కనుక ఈ మాటలు బట్టి ప్రియ సోదరుడా సహోదరి, దేవుని చిత్తాన్ని బట్టి మనం ముందుకు సాగిపోయే కృపనివ్వాలని ప్రార్థన. ప్రియ దేవుని పిల్లలరా, ఇంకా ప్రార్థన విషయాన్ని బట్టి దేవుడు మరి ప్రార్థన ఎందుకు చేయాలి, యేసు ప్రభువు ప్రార్థనలో ఏ ఏ మాటలు చెప్పారు అని కొన్ని విషయాలు ముందుకు ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దామండి. నా ప్రియమైన సోదరుడ సహోదరి, ప్రార్థన ప్రాముఖ్యత చాలా ప్రాముఖ్యత క్రైస్తవ జీవితంలో. ఆ ప్రార్థన వ్యర్థమైన మాటలను బట్టి, లేకపోతే విస్తరించి ఏదో చెప్పేటని బట్టి, లేకపోతే ఒక క్రమం లేని విధానంలో కాని వాని గురించి ఏదో అడిగేటని బట్టి, అక్కడికి అసలు ఏమనుకుంటారు ఏంటి అనే అవగాహన లేకుండా ప్రార్థనే కదా, అడగమన్నాడు కదా, జవాబు ఉంది ఇస్తానన్నాడు కదా అనుకుని ఎలా వెళ్ళిపోతే ప్రియ దేవుని బిడ్డ, ఒక్కొక్కసారి మనం పలికే మాటే కాని మాటలు పలకటం కారణంగా ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం కనుక అదే మన పెక్క ఉరితాడిగా పరిణమించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనిపించుకునే స్థితిలోకి వెళ్లకుండా ఆయన చిత్తమేమో ఎరిగి ఏది అడగాలి, ఎలా అడగాలి, ఎలా పొందుకోనాలి, పొందినాట్లకి ఏ ఏం కృతజ్ఞత చెల్లించాలి అని ఆధ్యాత్మిక స్థితిలో మనం ప్రార్థన చేసినట్లయితే అసలు నీకంటే అసలు తక్కువే ఉందండి. ఏమి ఏమి ఇవ్వలేదు దేవుడు, ఏమి ఇవ్వకుండా ఉంటాడు తన బిడ్డలకి, అన్నీ ఇస్తాడు. కానీ ఇచ్చిన సద్వినియోగపరుచుకుంటూ ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప, ఆత్మ తోడ్పాటు, మంచి ప్రార్థన యోధులుగా కొందరు ప్రార్థన చేసినట్టు కొన్ని ప్రార్థనలు మనం రోజు ఆలకిస్తుంటాం. కొన్ని దినాలు ఎంతెంత గొప్పగా ప్రార్థన చేశారో, కొన్ని ప్రార్థనలు ఎందుకు వినలేదో, ఎందుకు ప్రార్థన చేసే విధానం ఎందుకు క్రమం తప్పుతుందో అనే విషయాన్ని మనం జాగ్రత్తగా కొన్ని కొన్ని విషయాలు ఆలోచన ముందుకెళ్దాం. దేవుడి చిన్న మాటలు దీవించును గాక. పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన బిడ్డలు మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి. ప్రార్థనా విధానములో మీ చిత్తం ఎరిగి ప్రార్థించే కృప నాకు మాకు ప్రసాదించి మీ చిత్తం మరోసారి కలిసి ఉంచండి. నీ కాపుదలు మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.